దళిత సంఘాలకు కానీ, దళితులకు కానీ, మా బీసీలకు కానీ, అణగారిన వర్గాలకు ఎవరైనా సరే నేను బహిరంగంగా క్షమాపణ చెప్తా ఉన్నాను. ఎందుకంటే
ఇంకెక్కడైనా కానీ దేశవ్యాప్తంగా పడిన వాళ్ళ వర్గాలకు అందరికీ కూడా నా అన్నలకు నేను బహిరంగంగా క్షమాపణలు చెప్పదలుచుకున్నాను.
అంతా అందరూ కలిపి కట్టు చేస్తే దళితులను సమాజంలో గ్రామస్తుల్లో అందరూ పిలుచుకుంటేనే మతం మారడానికి ఏ అవకాశాలు ఉండవు, క్యాష్ ఫీలింగ్ చూడడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మరొకరితో యుద్ధం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మామ ఏర్పాటు మేము ఏర్పాటు మనం ముగ్గురు కలిసి దేశంలో కొట్టాడాల్సి వస్తుంది కదా, దాన్ని మనమే చూడాల్సి వస్తుంది కదా, మనమే మార్చాల్సి వస్తుంది కదా. మరి మీరే గ్రామస్తులు పెద్దలు, గ్రామంలో ఉండే పెద్దలు మీరే చిన్న చూపు చూస్తే వాళ్ళు మతం మారుకోకుండా ఏం చేస్తారు చెప్పండి. దయచేసి గ్రామస్తులు, గ్రామంలో ఉండే పెద్దలు, అగ్రకులాలు తెలుసుకొని అందరిని దగ్గర తీసుకొని గుళ్ళకి ప్రవేశిస్తే బాగుంటుందని నా ఉద్దేశము. ఎమ్మెల్యే గారికి అలాగే అక్క గారికి అందరికీ కృతజ్ఞతలు, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం చెప్తాను. నా పేరు నరసింహులు, ఎంఆర్పిఎస్ నాయకుని.
చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటున్నాం.
మిస్గైడ్ అనే దాన్ని
ఇప్పుడు మిస్గైడ్ చేసిన వాళ్ళన్నా మీరు చూపించాల్సి వస్తుంది. ఓకే, మిమ్మల్ని మిస్గైడ్ చేసినారు.
అది ఎవరు మిస్గైడ్ అనేది కాదు, ఆయన పిలిచిన వెంటనే వచ్చింటే బాగుండేది. వచ్చి కూడా ఆయన పైకి ఎక్కలే. మేము చాలా చెప్పాం పైకి రా పైకి రా అని. బట్ ఎనీహౌ ఒకటి ఆలయ ప్రవేశం అనేది కూడా ఇందాక మేము మాట్లాడుకున్నాము.
మీది కాదు అక్క, మిమ్మల్ని మిస్గైడ్ చేసిన వ్యక్తుల పేర్లు మీకు ఆడ వీడియోలో క్లియర్ కనిపిస్తుంది అక్క.
మెయిన్ ఆలయ ప్రవేశానికి అవకాశం లేకుండా ఉంది. మేము అది కూడా దాన్ని కూడా మేము చైతన్యవంతులు తీసుకొని వస్తాం. ఇక్కడ ఒకటి కదా, not only Adoni, Kurnool పశ్చిమ ప్రాంతంలో అంతా కూడా నేను సిద్ధం. ఈరోజు నేను సిద్ధంగా ఉన్నా, అన్న సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మేము బీసీలం, మేము కూడా బీసీ ఎస్సీ సోదరులం, ఎప్పటికీ ఒక అణగారిన వర్గాలే. మేము సిద్ధంగా ఉన్నాం, దేనికైనా సిద్ధమే. కాబట్టి మనమందరం కూడా ఫైట్ చేద్దాం. ఈ వివక్షని ఓన్లీ దళితుల కోటే కాదు, ఇక్కడ బీసీలకు కూడా వివక్ష ఉంది, అన్ని రకాలుగా వివక్ష ఉంది. కాబట్టి మనం అందరం కూడా కలిసి పోరాడదాం.
మా ఎమ్మెల్యే గారు డెఫినెట్గా చేస్తారు అక్క, కానీ ఆ గ్రామస్తులు మేము మిస్గైడ్ చేసిన గ్రామస్తులు ఖచ్చితంగా చట్టపరంగా శిక్ష పడాలి కదా.
దీన్ని మాట్లాడదాం, ఖచ్చితంగా మాట్లాడదాం.
ఆ వ్యక్తి ఎవరని
సంఘటన జరిగి అంటే 3 రోజులు అయింది మేడం. 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే ఈ సంఘటన జరిగిన అనంతరం అదే దేవాలయానికి వెళ్ళి అదే సర్పంచ్ పూజలు చేసి అనంతరం అక్కడ మీరు ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేయలేకపోయారు?
యాక్చువల్గా నిన్న నేను కర్నూలుకి వెళ్ళాను. నేను అందుకనే ఫేస్బుక్ లైవ్ వీడియో పెట్టాను, ఎందుకంటే నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాను. ఈ రోజు కూడా నాకు 2 గంటలకు ఎగ్జామ్ ఉంది. ఇంకా అన్నకి చెప్పి, అన్న నాకు ఒక గంట ముందే పెట్టని చెప్పి 100% చేద్దాం, మిమ్మల్ని తీసుకునే వెళ్తాను. నేనైతే నేను దీన్ని సామాన్యంగా వదలను.
దళిత వివక్షత కోసం ఎక్కడికైనా వస్తాం అక్క.
100% నేను దేనికి ఎక్కడికైనా నేను సిద్ధమే. నేను మా ఎమ్మెల్యే గారు
వివక్షతను ఎదుర్కోవడానికి ఎక్కడికైనా వస్తాం అయితే 100%.
100%.
అది ఎవరు చేసినా
ఒక్క నిమిషం నేను చెప్తాను. మీకు అందరికీ నమస్కారాలు. నిన్న తప్పు జరిగిందో ఒప్పు జరిగిందో అంత ప్రజలు చూశారు. కానీ ప్రతి గ్రామంలో ఎస్సీ ఎస్టీలని దూరం పెట్టడం జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుందంటే, ఒక చిన్న చూపు చూసే కులం ఏం జరుగుతుందంటే ఈ మధ్యలోన గుడికి ఎక్కియట్లేదు. గ్రామ ప్రజలు తెలుసుకోవడం ఏమంటే, గుడికి ఎందుకు ఎక్కియట్లేదంటే వాళ్ళు చర్చికో ఇంకోటో ఏర్పాటు చేసుకుంటున్నారు, చర్చికో ఏర్పాటు చేసుకుంటున్నారు. మన ఆదోన్లోన విరాట్ హిందూ సంస్థానం ఉంది. వాళ్ళందరూ కలిపే ప్రయత్నిస్తున్నారు. రామాంజనేయులు అయితేనేమి, అశోక్ అన్న అయితేనేమి, ఇంకోటి కరుణ్ అన్న అయితేనేమి, చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు చాలా తెలియదు. కానీ గ్రామాల్లో ఏం జరుగుతుందంటే వాళ్ళు గుడికి ఎక్కితే ఏదో తక్కువ చూపు చూడడం, తక్కువ చూపు చూడడం, వాళ్ళు గుడికి ఎక్కడం. నేను వీళ్ళు తప్పు ఒప్పు ఉందో మనకు తెలియదు. కానీ ఆయన కట్టెక్కుపోవడం కారణం ఏమంటే గ్రామస్తులే. గ్రామస్తులు ఎందుకు తెలుసుకోవడం లేదంటే మీడియా మిత్రులు మీరే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి దీన్ని. గ్రామస్తులు ఎందుకు చూపంటే మీరు గుళ్ళకి రానికపోవటమే కదా వాళ్ళ మతాలు మారుతున్నది. మీరు వాళ్ళకు దైవించుకోవాలని వాళ్ళకి ఆశలు ఉన్నాయి కదా. మీరే ఇప్పుడు వాళ్ళని ప్రత్యేక ఏర్పాటు చేసి, ఇప్పుడు ముస్లిమ్స్ అనేది ఒక ఏర్పాటు ఉంది, హిందువులు అనేది ఒక ఏర్పాటు ఉంది, మరి క్రిస్టియన్ అనేది ఏర్పాటు ఎక్కడి నుండి జరుగుతుంది? దళితుల నుండి ఎక్కువ జరుగుతుంది. దళితుల నుండి ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఆ దళితులు మారుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు గ్రామస్తులు గుళ్ళకి ప్రవేశం చేసి మీరు రాణించుకోవాలి. ఎందుకు రాణించుకోవట్లేదు? మీరు రాణించుకోవట్లేదు కనుక ప్రజలు మారుతున్నారు, రద్దు మారుతున్నారు. దీంట్లో ఇంకోటి వాళ్ళని వ్యతిరేక చూపిస్తున్నారు కానీ వాళ్ళు తప్పు లేదు. తప్పు అంతా మనం చేస్తున్నాం. హిందువులుగా మనం తప్పు చేస్తున్నాం. మీరే
రాజకీయ పబ్బం గడుపుకుందామనే ప్రయత్నం, ఏదో విధంగా పార్థసారథిని దళితులకు దూరం చేద్దామనే ప్రయత్నం, ఏదో విధంగా బురద జల్లి దాంట్లో రాక్షసానందం పొందుదామనే ప్రయత్నం, ఇవన్నీ కూడా ప్రజలు కళ్ళతో చూస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా నిన్నటి జరిగినటువంటి ఆ వీడియో చూసి అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ఆ వీడియో చూసి బాధపడిన ఎవరికైనా సరే, లేదా దాని నిజమో కాదో అబద్ధమో తెలియక కన్ఫ్యూజన్లో ఉన్న ఎవరికైనా సరే నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్లే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి నా తోటి ఉద్యమకారులందరితో పూర్తి స్థాయిలో చర్చించినాం. దీన్ని ఎలా ఎదుర్కోవాలా అన్న విషయాన్ని కూడా మేము స్పష్టంగా ఆలోచన చేశాం. అన్నింటికంటే ముందు రాజకీయంగా ఎదుర్కోవడం సులభం, సామాజికంగా నేను ఎప్పుడు వాళ్ళతో ఉంటాను కాబట్టి వాళ్ళతో నాకు ఎప్పటికీ గొడవలు వచ్చే అవకాశం లేదు. అయినప్పటికీ కూడా ఈ జరుగుతున్నటువంటి ప్రచారం మీద ఎక్కడో చోట ఆపాల్సిన అవసరం ఉంది. ప్రచారము దుష్ప్రచారము అని చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ సభాముఖంగా మా అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో జరిగిన వాటికి చింతిస్తూ ఉద్యమ సంఘాలకు కానీ, దళిత సంఘాలకు కానీ, దళితులకు కానీ, మా బీసీలకు కానీ, అణగారిన వర్గాలకు ఎవరైనా సరే నేను బహిరంగంగా క్షమాపణ చెప్తా ఉన్నాను.
ఎందుకంటే చాలా మంది అంటారు, ఏమండి క్షమాపణ చెప్తున్నారు ఎట్లా అని. అయ్యా, మా తోటి సహోదరులకి, నా తోట నేను నిరంతరము తిరిగే అన్నదమ్ములకి, నిరంతరం ఉద్యమంలో ఉండే మా మధ్య ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకోవడాన్ని నేను చిన్నతనంగా భావించట్లేదు, దాన్ని గర్వంగా భావిస్తా ఉన్నా. దళితుల కాళ్ళు పట్టుకొని దళితుల కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు చల్లుకున్న వాడికి దళితులని, దళిత సంఘాలకి క్షమాపణలు చెప్పడం పెద్ద విషయం ఏమీ కాదని నేను నమ్ముతాను. ఈ రోజు కాదు, ఏ రోజుకైనా సరే నా గతం ఎలాగుందో భవిష్యత్తు కూడా అలాగే ఉంటది. దళిత సంఘాల కోసం, దళిత సంఘాల ఆశయాల కోసం, అంబేద్కర్ స్ఫూర్తి కోసం, బలహీన వర్గాల అధికారాల కోసం, హక్కుల కోసం నిరంతరం పోరాటాన్ని మేమందరూ కొనసాగిస్తామని, మా మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం చేసే వాళ్ళ ఆటలు సాగవని స్పష్టంగా ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా.
ఇది కేవలం కల్పితంతో కూడిన దుష్ప్రచారం అంటారా?
100కు 100% అక్కడ ఇన్సిడెంట్ని ప్రపంచమంతా వీడియోలో చూసింది. నా ప్రవర్తన ఎలాగుంది అనేది చూసింది స్పష్టంగా. నా మనోభావాల్ని అక్కడ చెప్పినాను, మీ ముందు కూడా చెప్పగలిగినాను. ఇంకా ఏదైనా అనుమానాలుంటే నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా బాధపడి ఉంటే క్షమించమని అడుగుతా ఉన్నాం. ఇంతకు మించి దీన్ని ముగించడానికి వేరే మార్గం లేదు. ఎక్కడో చోట దీనికి ముగింపు గల.
అట్లనే కదా సార్, మీరు సర్పంచ్ గారు మీ మీద అయితే ఆరోపణ చేయలేదు, కానీ మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పడం ఏంటి సార్? మీ మీద ఎక్కడ ఆరోపణ చేయలేదు సర్పంచ్ గారు, నిన్న కూడా మాట్లాడినారు కదా.
ఆయన ఆరోపణ చేశాడనో, నన్ను ప్రజలు తప్పుగా అనుకుంటారనో నేను క్షమాపణ చెప్పక్కర్లే. ఆ సంఘటనలో నేను ఉన్నాను కాబట్టి నేను బాధ్యుణ్ణి అనే ఉద్దేశంతో నాకు కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పాను కదా, 10-15 సంవత్సరాలుగా నేరుగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో భాగస్వామిని, నిరంతరం వాళ్ళతో వాళ్ళ ఉద్యమంలో కలిసి ప్రయాణం చేస్తున్న వాడిని, ఎన్నో జైభీం ఉద్యమాల్లో నేను సభల్లో మాట్లాడిన వాడిని, అంబేద్కర్ ఆశయాలు తీసుకొని దేశమంతా ప్రచారం చేసిన, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలో పలు ప్రాంతాలకు వెళ్ళి నేను ప్రచారం చేసిన వాడిని. కాబట్టి నాకు తప్పనిసరిగా బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతను విస్మరించకూడదు అని క్షమాపణ చెబుతున్నాను.
సార్, వీడియో ఎడిట్ లో కట్ చేసి పెట్టినారంటే కదా, వీడియో ఎడిట్ కట్ చేసినారు సార్ దాంట్లో వాస్తవానికి మీరేనా
ఒరిజినల్ వీడియో నా దగ్గర కూడా ఉంది, మీకు అందరికీ పంపిస్తాను, ఒకసారి వెరిఫై చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎడిట్లు ఎలా చేశారో ఏమిటి అనేది మీకే బాగా తెలుస్తుంది నాకంటే కూడా.
మీరు ఇప్పుడు చెప్పినారు కదా సార్, ఎడిట్ వీడియోలు అన్నారు కదా.
నా అభిప్రాయాన్ని నేను చెప్పినాను. ఒరిజినల్ వీడియో కూడా మీకు పంపుతాను. ఒరిజినల్ వీడియోను ఒకసారి మీరు కూడా ప్రసారం చేస్తే, మీ హ్యాండిల్స్లో, మీ సోషల్ మీడియాలో పెడితే కొంత ప్రజలకు కూడా ఏం జరిగిందన్న విషయం తెలుస్తుంది. నిజానిజాలు తెలుసుకోవాలని నేను వ్యక్తిగతంగా కోరుకుంటాను. ఎప్పుడు కూడా నేను దేన్ని దాచాలనే ప్రయత్నం చెయ్యను.
జరిగింది దురదృష్టమో పొరపాటో తప్పు, కానీ సర్పంచ్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా మీరు వేదిక మీదకి ఆయన పిలుచుకోరాలేదు, వేదిక మీద నిలబెట్టలేదు, అక్కడితోనే వదిలేసి ఇక్కడే ఉండండి అని చెప్పి వదిలేశారు. అక్కడే అసలైన అవమానం సర్పంచ్ జరిగిందని గ్రామస్తులు కూడా మాట్లాడుకుంటారు.
నిజమే. ఒకటి, ఆయన వచ్చి నేను పిలిచిన మాట ఒకటికి నాలుగు సార్లు పిలిచిన మాట వాస్తవమే. మీరు ఆ వీడియోలో కూడా చూశారు. ఏమయ్యా పైకి రా పైకి రా అని 3 సార్లు పిలిచాను. ఆయన రాలేకపోతున్నాడు. ఆయనకున్న ఇబ్బంది నేను అర్థం చేసుకు వెనకాల మా వాళ్ళు అంటా ఉన్నారు, సార్ ఎంత వైసీపీలో ఉన్నాడు సార్, మాకంత పడదు సార్ అని, మా మధ్య గొడవలు ఉన్నాయని వెనక నుంచి ఎవరో చెప్తా ఉన్నారు. అది నిజమే. నాకు ఇంకొక అనుమానం వచ్చింది. ఎందుకంటే నేను నిలబడింది దేవుడి కట్ట, అతనేమైనా క్రిస్టియన్ ఏమో, వేరే మతాన్ని ఆచరిస్తున్నాడేమో, కొంతమందికి ఆ భావాలు ఏమున్నాయేమో, నేను ఎట్లా బలవంతం చేసేది అని ఆయన పక్కన అడుగుతున్నాడు. ఆ వీడియో చూడండి, ఏమంటే ఆయన క్రిస్టియన్ ఏమన్నా, ఏమబ్బా నువ్వు క్రిస్టియనా, ఎందుకు ఇబ్బంది పడతా ఉన్నావు, దేవుడి కట్ట అని ఇబ్బంది పడుతున్నావా అని అన్నాను. మళ్ళీ వాళ్ళు ఎవరో చెప్పారు, ఇంత మిగతా విషయాలు మీరు చూశారు. తర్వాత ఇంకా ఆయన ఎక్కడ ఇబ్బంది ఏమో అని, సరే ఇక్కడ నిలబడవయ్యా కనీసం నా దగ్గర, అక్కడ సర్పంచు, దళిత సర్పంచు జనాల్లో ఎక్కడో నా సభలో కూర్చోవడం నాకు అవమానంగా భావిస్తాను నేను. అందువల్ల ఆయన పదే పదే రమ్మంటా ఉన్నాను, ప్రజలకు కనిపించాలన్నాను, పైకి రమ్మంటా ఉన్నాను. అయినా కూడా అక్కడ ఉన్న ఇబ్బంది, ఆ చిన్న కన్ఫ్యూజన్ని మేము దాన్ని అవకాశం ఇచ్చాం. ఎదుటి వాళ్ళు దాన్ని వక్రీకరించడానికి తగిన అవకాశాన్ని మాత్రం మేము ఇచ్చామని మాత్రం గట్టిగా చెప్తాను. ఆ సందర్భం అటువంటిది, ఆ మీటింగు దాని ఆ సందర్భంలో ఎదుటి వాళ్ళు దాన్ని టక్కని ఎన్కాష్ చేసుకున్నారు. అర్రే తప్పు జరిగింది అని చూపించగలిగినారు. అది కూడా జరగకూడదు, యాక్చువల్గా అప్రమత్తంగా ఉండాల్సి ఉండే. కానీ అక్కడ ఎదుటి వాళ్లకు అవకాశం ఇచ్చే విధంగా అక్కడ దాన్ని చూపించే విధంగా అక్కడ కనిపించింది. ఈరోజు పేపర్లో కూడా చూసాం, కింద దళిత సర్పంచ్ నిలబడుకో ఉన్నాడు, వీళ్ళు కట్ట మీద నిలబడుకో ఉన్నారని ఓ ప్రధాన పత్రికలో, సాక్షి పత్రికలో పెద్దగా రాశారు, బాక్స్ పెట్టి రాశారు. ఇది ఒక అవకాశం ఇచ్చినట్టు వాళ్ళకి. అలా జరగకుండా ఉండాల్సిందే. నేనైనా కిందకి దిగాల్సి ఉండే, ఆయనైనా పైకి ఎక్కించాల్సి ఉండే కదా. ఆయన ఎక్కలేని సందర్భంలో నేనైనా కిందకి దిగితే సరిపోతుండే. ఈ అవకాశం ఇచ్చినట్టు అయింది కదా, అందువల్ల క్షమాపణ చెప్పడం.
మామూలుగా మీరు వెళ్ళింది ఒక పార్టీ ప్రోగ్రాం లేదా ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి వెళ్ళారు. సమస్యల అనంతరం ప్రజలను ఉద్దేశించి ప్రసంగించే సందర్భంలో ఒక దేవాలయంలో కాకుండా అంటే ఒక బహిరంగ ప్రదేశంలో ఈ కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహించలేకపోయారు?
అంటే అది ఆ మైక్ లేదు మాది. అక్కడ పోయిన తర్వాత మేము స్పీకర్లు తెప్పించిన స్పీకర్లు పాడైనాయి. మాకు ఒకే ఒక మైక్ ఉండే, గుళ్ళో నుంచి బయటికి తీసుకొచ్చే మైక్ ఉండే. చివరికి దాంతో మాట్లాడతారా అంటే కూడా అది కూడా సరిగ్గా వినపడతలేదు సార్ అన్నారు వాళ్ళు. ఇంకా ఏం చేయాలి, అక్కడ ఆల్రెడీ దాని మీద ఎక్కినాము, ఆ మైక్ కోసమే ఎక్కినాము యాక్చువల్గా, వేరే కారణం లేకుండా, లేకపోతే ఆ కట్ట మీద ఎక్కాల్సిన పనే లేకుండా మాకు. కింద నిలబడి మాట్లాడితే జనాలకు కనపడను నేను అందువల్ల ఆ కట్ట ఎక్కాల్సి వచ్చింది. కట్ట ఎక్కే సందర్భంలో మైక్ అది కూడా పనిచేయలేదు. అది మాట్లాడితే కూడా క్లియర్గా లేదండి, మీరు ఇట్లాగే మాట్లాడండి అన్నారు. మాట్లాడితే వచ్చిన ఏది ఏమైనప్పటికీ కూడా ఒక అవకాశం ఏర్పడింది మమ్మల్ని విమర్శించడానికి, లేదా ఇతను తప్పు చేసేవాడని ప్రపంచానికి వక్రీకరించి చెప్పడానికి ఒక అవకాశం దొరికింది. దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నమే ఈ ప్రెస్ మీట్.
నిన్న ఒక వీడియో బీజేపీ సోషల్ మీడియా నుంచి వచ్చింది. మీరు పైకి రండి సర్పంచ్ గారు అంటున్నారు. కింద సర్పంచ్ వాయిస్ వచ్చింది. అందులో ఎడిట్ కట్లు మీరే చేశారు సార్ బీజేపీ?
అయ్యా, సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో
ఎందుకంటే సార్ ఒక మాట. అందులోనే ఒక వర్క్ చదివినాడు సర్పంచ్. సర్పంచ్ టోటల్ చెప్పింది లేదు సార్, అక్క అనేసి వర్డ్ ఒక వర్క్ ఉంది, అది ఎడిట్ కట్ చేసినారు. ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది?
నాకు తెలియదు అన్న ఏ సోషల్ మీడియా, ఎందుకంటే నాకు నిన్న సాయంకాలము ఎంత విచిత్రం అంటే దీన్ని ఏ స్థాయిలో తీసుకెళ్ళారు. ఓవైపున కాంగ్రెస్, మీరు చూడండి, కాంగ్రెస్ అఫీషియల్ ఎక్స్లో కానీ లేదా సోషల్ మీడియాలో హ్యాండిల్స్లో అంతా వైఎస్ఆర్సిపి హ్యాండిల్స్లో అని ఇట్లా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా విపరీతంగా అన్ని గ్రూపుల్లో వైరల్ చేస్తాం. ఇంకొంతమంది ఎవరైతే కూటమిని వ్యతిరేకించే వాళ్ళు, ఎవరైతే బురద చల్లితే మాకు రాజకీయ లబ్ధి పొందుతాం అనుకున్న వాళ్ళు ఎన్నో, అసలు ఒరిజినల్ ఒక వీడియో ఒకటి నేను మళ్ళీ దయచేసి మీకు అందరికీ ఒరిజినల్ వీడియో పంపిస్తాను, ఆ వీడియో చూడండి. ఆ వీడియో వేరే, తర్వాత ఒక్కొక్క హ్యాండిల్లో ఓ రకమైన మాడిఫికేషన్ వీడియో కనబడతా, ఓ దాంట్లో రిపీటెడ్గా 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 వచ్చేలాగా ఇట్లా రకరకాలు కనిపిస్తాయి. ఏ వీడియో ఎవరు ఎడిట్ చేశారని నేను చెప్పలేను, అది నా పని కూడా కాదు. బట్ ఎక్కడో చోట ముగింపు పలకడం నా చేతుల్లో ఉంది, సంఘాల